ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాను అరే, ఏదో వ్యూ పాయింట్ అది ఇది అంటుంటే నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ఎప్పుడో బ్రహ్మదేవుడి కంటే ముందు కట్టిన గుళ్ళు అయితే ఉన్నాయి. చూద్దాం. ఇక్కడ కొంతమంది బాగానే మోటో బాగా చేస్తుండ్రు, మంచిగా రికార్డ్ చేసుకుంటున్నారు. ఇంకొంతమంది సెట్టింగ్ చేసిండ్రు. ఇదిరా జీవితం. బొంగుగాళ్ళు మీరుంటారు, జాబులు గీబులు కెరీర్ అనుకుంటే సంకనాయకపోతారు. పోండ్రి. ఇదేదో ఇటుకలతో కట్టిన మచ్చ ఏదో మంచిగా ఉంటుందని చెప్పేసి నేను వస్తే ఈడ ఏడో ఏదేదో ఉంది. చూడరా రే ఎంత పాతగుందో, మొత్తం ఆల్మోస్ట్ అలా అయిపోతుంది. లోపలికైతే పోదాం. ఈడ ఏదో మొత్తం తవ్వకాలు ఉన్నాయి స్వామి రే. చూడు మొత్తం కొంతట్టారు. లోపల స్వామి ఉంటున్నాడు రే. లోపలికి పోదాం. ఇక్కడ తవ్వి దిగిన వాళ్ళే అట్లా చేసి ఉంటారు. పర్లేదు మచ్చా, మన నరసింహస్వామి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ తవ్వకూడదని ఆల్రెడీ తవ్వేసి పోసేసిండ్రు, కాంక్రీట్ పోసేసిండ్రు. మరి ఏం బయటపడకూడదు అనుకున్నారు, ఏం పాడు అది అట్లుంటుంది మన జనాలు చేసే పని, దేవుడి పేర్లు చెప్పుకొని. ఏం మచ్చా ఏం మచ్చా ఏం మచ్చా, రోడ్డు మాత్రం సూపర్గా ఉంది రే. ఈ తర్వాత తిప్పల తర్వాత లేగాను సరే ముందు షూ వేసుకుందాం. షూ వేసుకుందాం మచ్చా, వెళ్దాం బయలుదేరదాం. ఇదేంద్ర రే గుండు మీద పడేటట్టుంది. ఏమైంది మచ్చా? యాక్చువల్గా అయితే ఇన్వర్ట్ ఉండాలి, బట్ అట్లెట్లా తిరిగిందో. నిజానికి ఇక్కడి నుంచి అటు సైడ్కి అయితే దారి ఉండాలి అనుకుంటున్నా, మరి లేదు. మరి లేదంటే అట్టగట్ట పోవాలి కదా. ఒక దారి ఎతుకుదానికి చూద్దాం, మరి ఉంటే ఉంది లేకపోతే లేదు. చూడు మచ్చా, ఆల్రెడీ ఓ దాన్ని అయితే వేసేసారు మచ్చా.
స్పిరిట్స్ గిరిట్స్ ఉంటాయంట. సరే చూద్దాం. నరసింహస్వామి మచ్చ, లక్ష్మీదేవి. బండగది కూడా మన దగ్గర ఏం లేదు. ఆ పక్కకి దారి లేదు, మరి దారి ఎటు నుంచో. సో ఆల్రెడీ చూసాను, ఏం లేదు బాబోయ్. ఇదిగో ఎక్కడికి పోయినా కానీ మడ్డగాళ్ళు పేర్లు రాయకుండా అయితే ఉండరు సుల్లిగాళ్ళు. మరి అదే ఆనందం. ఇటు సైడ్కి అయితే దారి ఉంది రే. ఓకే, నాకు చెత్త అంతా ఉంది. ఇటు సైడ్ వాళ్ళు మచ్చ. చాలు చాలు, ఈ మాత్రం చాలు. వంగి వంగి అయితే పోదా. It's very nice మచ్చ. అది చూసాము, ఇది చూసాం, అది ఖాళీ ఉంది. తర్వాత ఇటు సైడ్కి ఏదో ముందు ఫస్ట్ దారి ఉంది ఎట్టెళ్దాం.
ఇటు ఎటో దారి తీసుకుని పోతుంది. ఇది సంగతి. సరే మచ్చా, రూట్ లేని రూట్ దిక్కు వెళ్ళడానికి ట్రై చేద్దాం. సో ఇటు నుంచి వెళ్ళొచ్చు అనుకుంటా నాకు తెలిసి, ట్రై చేద్దాం. పాములు అయితే ఉండకూడదు. హ్మ్, ఇది జస్ట్ ఎంట్రన్స్ మచ్చా. బైకర్స్ హంగామా చేస్తుండ్రు బయట, బుర్ర బుర్ర అనుకుంటా.
ఆడికి వెళ్ళాలంటే పెద్ద సాహసమనే చెప్పాలి. పందులు బుల్లాడినట్టుంది ఆ ప్లేస్. ఓకే మచ్చా, టైం అయితే రన్ అవుతుంది, అంత ఓపిక కూడా లేదు మనకి. ఓ ఈవినింగ్ అయ్యేసరికి చాలా మంది వచ్చారు జనాలు. చూడు మళ్ళీ వచ్చిన దారిని వెనక్కి దెంగేద్దాం. చూడండి ఇక్కడ పెద్ద గొంతే తీశారు. ఇదేదో మంచిగా దారిందనే చెప్పాలి. అంటే ఆడ నీకేం లేదు మధ్యలో నుంచి. చూద్దాం మధ్యలోకి వెళ్ళి ట్రై కూడా చేద్దాం. మొత్తం బాగానే ఉంది. అటు సైడ్ చూడండి, లోపల వాళ్ళు ఏదో పైపులు పెట్టడానికి యూజ్ చేస్తున్నట్టున్నారు ప్రజెంట్. సరే ఇది చూడండి, యాక్చువల్గా లోపల మొత్తం వాటర్ ఉన్నాయి. పైన అట్లా గడ్డి పెట్టి వేర్లు మొత్తం అటు ఉండేసరికి మనకేం అర్థం కావట్లా. అది సంగతి. అట్లా తయారైంది, తయారవలా అట్లాగయింది. మధ్యలో ఏదో కట్టారు మచ్చ మంచిగా.
ఇటు నుంచి అయితే దారి లేదు, మొత్తం కంప్లీట్ క్లోజ్. అంతా పూర్తి చేసుకుని పోదాం అనుకున్నాను తటాపటా సర్దుకొని. ఈడ చూస్తేనేమో కాళికా గుడికి దారి అని ఉంది, పోదా. ఏందిరా సామె, ఇది మన వాళ్ళు చేసిన సత్తలే, వాళ్ళు చేసింది కాదు. అయ్యో గోడ ఈత. ఇటంటే దారి. వీడేమో అట్లా అన్నాడు, వీడేమో ఎట్లా అన్నాడు. ఇది ఎక్కేసరికి నా పని అయిపోయేటట్టుంది. So day three of thirty days no no home challenge. ఇప్పటికి ఇప్పుడు దాకా ఈ టూ డేస్ నుంచి త్రీ టైమ్సే తిన్నా. అది యూజువల్గా అయితే ఎట్లా చేసేటోళ్ళు సిక్స్ టు ఎయిట్ టైమ్స్ తింటారు, బట్ నేను త్రీ టైమ్స్ తిన్నా.
నిద్ర కూడా సరిపోయినట్లేదే, ఫుల్గా ఆవలింతలు అయితే వస్తున్నాయి. ఇక్కడైతే చెప్పులు పెద్ద మచ్చ మట్లేదు కాబట్టి సాక్స్ ఉన్న ఇబ్బంది లేదు. ఏంది స్వామి ఇది? Someone making పూజ. ఏదో నీట్గా ఉండాలంటే పైకి పూజ చేద్దాం. ఓకే.